హలో ఎవ్రీవన్, ఈ రోజు మన వీడియో ఏంటంటే ఫ్రెండ్ వాళ్ళ పాపది అన్నప్రాసన ఎలా జరిగిందో ఏంటో మీరు కూడా చూసేయండి. మన బుడ్డమ్మ మీ అందరికి హాయ్ చెప్తుంది. ఇక్కడ క్యూట్ గా కనిపిస్తున్న ఈ బుడ్డదాంది అన్నప్రాసన. మేము వచ్చేసరికి పూజ స్టార్ట్ అయిపోయింది. ఇంకెక్కడ వీళ్ళు పూజ చేస్తా ఉంటే బుడ్డిదాన్ని ఎత్తుకొని ఆడిస్తూ ఉన్నాము. మన బుడ్డమ్మ వెయిట్ చేస్తుంది అనమాట, ఎప్పుడు అన్నం పెడతారా తిందామా అని చెప్పి. ఇంకా ఫస్ట్ అయితే మేనమామ తినిపించాలి కదా, అలా వీళ్ళ మేనమామతో ఫస్ట్ అయితే అన్నం తినేసింది. తర్వాత వాళ్ళ మమ్మీ టర్న్ అనమాట. ఇప్పుడు నాకైతే ఒక డౌట్ వచ్చింది, బుడదాని వల్ల డ్రెస్ అందం వచ్చిందంటారా, డ్రెస్ వల్ల బుడ్డదానికి అందం వచ్చిందా? కమెంట్ చేయండి. ఇంకా అందరూ బుడ్డమ్మకి అన్నం పెట్టడం అయిపోయిన తర్వాత ఇప్పుడు అసలు ఈవెంట్ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఫస్ట్ వీటిలో ఏది పట్టుకుంటదా అని చెప్పి అందరూ ఈగర్ గా వెయిట్ చేస్తున్నాము. మన బుడ్డిది బాగా ఎంకరేజ్ చేస్తుంది, తొందరగా పట్టుకో అని చెప్పి. ఇప్పుడు మన బుడ్డమ్మ ఏం పట్టుకుందో మీరే చూసేయండి.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
ఇది మా బుడ్డమ్మ ఇన్నర్ ఫీలింగ్. పూజ అంతా అయిపోయినాక మా చిట్టలతో కలిసి ఫొటోస్ దిగాము. మీరందరూ కూడా మా విసి పాపని బ్లెస్ చేయండి. Thank you.